డెబ్బై ఆరవ గణతంత్ర వేడుకలను పురస్కరించుకుని GWMC ప్రధాన కార్యాలయంలో మేయర్ గుండు సుధారాణితో కలిసి కమిషనర్ అశ్విని తానాజీ వాకడే జాతీయ జెండాను ఎగురవేసి వందనం సమర్పించారు. ఉత్తమ సేవలందించిన అధికారులు, సిబ్బందికి మేయర్తో కలిసి కమిషనర్ ప్రశంస పత్రాలు అందజేశారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా వివిధ క్రీడాంశాల్లో విజేతలుగా నిలిచిన కార్పొరేటర్లు, బల్దియా ఉద్యోగులకు వారు బహుమతుల ప్రదానం చేశారు. డిప్యూటీ మేయర్ రిజ్వానా మసూద్ షెమ్, కార్పొరేటర్లు, వివిధ విభాగాల ఉన్నత అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో కమిషనర్ అశ్విని తానాజీ వాకడే మాట్లాడుతూ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసిన నగర ప్రజలకు, స్వాతంత్ర సమరయోధులకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, ఉద్యోగులకు, పాత్రికేయులకు, ప్రజలకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నానన్నారు.
క్యారమ్ డబుల్స్ లో విన్నర్.
గౌరవ కార్పొరేటర్కి, ప్రజలకి, అందరి స్టాఫ్కి, అందరు మీడియా మిత్రులకి అందరికీ నమస్కారాలు. Happy republic day. ప్రియమైన సోదర సోదరిమణులారా, భారత గణతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసిన నగర ప్రజలకు, స్వాతంత్ర సమరయోధులకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, ఉద్యోగులకు, పత్రికేయులకు, ప్రజలకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేడు జాతి, కుల, మత, వర్గం, ప్రాంతాలకు అతీతంగా గ్రామ గ్రామాలను జాతీయ ఎత్తున మూవన్నెల జెండాను సగర్వంగా ఎగురవేసి శుభదినం. భారత్ దేశ పౌరులు స్వేచ్ఛ, సమానత్వం పెంపొందించుటకు ఎందరో మహనీయులు భారత్ స్వాతంత్ర ఉద్యమంలో తమ ప్రాణాలను సైతం త్యాగం చేసి స్వరాజ్యాన్ని సాధించారు. త్యాగాలు పునా పునాదులపై సాధించుకున్న స్వాతంత్ర్యకు అసలైన సార్థకత చేసుకునేందుకు మహనీయులు ఆశలు ఆశయాలు నిర్వహించ బడుగు బలహీన వర్గాలు జీవితాల్లో అభివృద్ధి, ఆనందపు వెలుగులు నింపేందుకు, దేశాన్ని ఏక తాటిపై ఉంచేందుకు, స్వరాజ్యం సాధనే లక్ష్యంగా దేశం కోసం రాజ్యాంగాన్ని రూపొందించుకొని అమలు పరుచుకున్న శుభదినం నేడు. స్వాతంత్ర పోరాటం అమరవీరులకు, భారత రాజ్యాంగ రూపకర్తలకు ఈ సందర్భంగా జోహార్ అర్పిస్తున్నాను.
అధికారులందరికీ, ముఖ్యంగా ఎప్పుడు కూడా కార్పొరేషన్ ని వెన్నంటి ఉండి మన నగరాన్ని క్లీన్ అండ్ గ్రీన్ గా ఉంచుతున్నటువంటి శానిటేషన్ వర్కర్స్ కి, పత్రికా విలేకరులకు, మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం, ఈ రోజు శుభదినం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మన ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఈ రోజు రాష్ట్ర స్థాయిలో నాలుగు పథకాలను లాంచింగ్ చేసినందుకు ఈ వేదిక ద్వారా వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రజలందరికీ కావాల్సినటువంటి ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, ఆత్మీయ భరోసా, రైతు భరోసా నాలుగు కార్యక్రమాలని ప్రతిష్టాత్మకంగా చేపట్టి గణ సర్వేలను పూర్తి చేసుకొని అవన్నీ ఇచ్చినందుకు వారికి ఈ వేదిక ద్వారా లాంచింగ్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.